2004లో చంద్రకాంత్ శిల్పతో ప్రేమలో పడ్డాడు. 11 ఏళ్లు ఇద్దరు ప్రేమించుకున్నారు. 2015లో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. మొదట పాప, ఆ తరువాత బాబు జన్మించాడు. కొద్ది కాలం పాటు బాగానే పనిచేసి కుటుంబాన్ని పోషించిన చంద్రకాంత్ జాబ్ మానేసి బలాదూరుగా తిరగడం మొదలుపెట్టాడు. దీంతో తను తెలిసిన వాళ్ల చేత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం పెట్టించింది శిల్ప. కొద్ది కాలం పాటు అంతా సాఫీగానే సాగింది. ఇంతలోనే కోవిడ్ ఎంట్రీ ఇచ్చిన సమయంలో జాబ్ మానేశాడు చంద్రకాంత్. యాక్టర్ అవ్వాలనుకుంటున్నానని భార్యకు చెప్పడంతో ఆమె ఓకే చెప్పింది. అలా చంద్రకాంత్ సీరియల్స్ లో ఎంట్రీ ఇవ్వగా అక్కడ అతనికి పవిత్ర జయరాంతో పరిచయం ఏర్పడింది. షూటింగ్ లో జరిగిన ఓ ప్రమాదంలో పవిత్రను ఆసుపత్రికి తీసుకుని వెళ్లాడు చంద్రకాంత్. అలా అక్కడితో మొదలైన స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరు కలిసి త్రినయని సీరియల్లో అక్కా తమ్ముళ్లుగా పనిచేశారు. కొద్ది కాలం తర్వాత అతను ఆ సీరియల్ నుంచి తప్పుకోవలసి వచ్చింది. ఏడాదిన్నర పాటు చంద్రకాంత్ ఏ పని లేకుండానే ఉన్నాడు. అప్పటి నుంచి తన భార్య పిల్లలను వదిలేసి పవిత్ర ఇంట్లోనే ఉంటున్నాడు. నెలల పాటు మొదటి భార్య పిల్లలను కలవకుండా నిత్యం టార్చర్ చేసేవాడని, అప్పుడప్పుడు తాగి వచ్చి తనను కొడుతుండేవాడని శిల్ప తెలిపింది. మొన్న యాక్సిడెంట్ అయిన సమయంలోనూ కాల్ చేస్తే చిరాకు పడ్డాడని, సరిగ్గా మాట్లాడలేదని చెప్పింది. ఇదిలా ఉంటే పవిత్రతో కలిసి గత 5